ఓ అన్నా అన్నా కొద్ది జరుగు, కొద్ది ఇటు అలానే ఉంటున్నావు. రాసాను ఇటు చూడు ఒకసారి. ఆ, ఓకే ఓకే.
కొంచెం వెనుకకు ఇది కాకపోతే.
ఇందిరమ్మ ఇల్లు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది.
గణేష్ అన్న.
ఇది మంజూరు చేసిన గౌరవనీయులు పెద్దలు ఆదిశీనన్న గారికి, మా జడ్పీటీసీ నాగ కుమారన్న గారికి, మండల అధ్యక్షులకు మేము ఎల్లకాలం రుణపడి ఉంటాం. అట్లే ముఖ్యమంత్రి గారికి ఎల్లవేళలా ఆయనకు రుణపడి ఉంటామని కోరుకుంటున్నాం.
గౌరవులు పెద్దలు ఆదిశీనన్న గారికి, నాగకుమార్ గారికి, మండల గ్రామ సిబ్బందికి అందరికీ, రేవంత్ రెడ్డి గారికి మాకు ఇల్లు ఇచ్చినందుకు సంతోషం.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో గౌరవ కేబినెట్ మంత్రులందరూ కలిసి గౌరవ మన ప్రియతమ నాయకులు మన వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారితో సహా అందరూ కలిసి ఓ చక్కటి నిర్ణయం తీసుకొని ఈ రాష్ట్రంలో బహు బీదవారికి బహు బీదవారికి అంటే ఒక అమాలి పని చేసుకునే ఒక మనిషికో, ఆటో నడుపుకునే ఒక మనిషికో, తినడానికి తిండి లేనటువంటి ఇబ్బంది పడుతున్నటువంటి వారికి కూడు గూడు గుడ్డ ఉండాలని చెప్పి ఆ రోజు ఇందిరాగాంధీ గారు చెప్పిన నినాదంతో వారి ఆలోచన విధానాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అమలు పరుస్తూ ఈరోజు మండలానికి చెందినటువంటి సుమారు ఐదు వందల పైచిలుకు ఇందిరమ్మ ఇండ్లను ఇవ్వడం అంటే పెద్ద పండగ వాతావరణంలాగా గరీబోనికి సంతోషకరంగా వారి ముఖాల్లో ఆనందంగా చూస్తూ ఉన్నాం. దానికి సహకరించినటువంటి గౌరవం మన ఎమ్మెల్యే గారు పెద్ద ఎత్తున కృషి చేస్తూ మన మండలానికి పెద్ద మొత్తంలో ఇండ్లు రావాలని చెప్పి గౌరవ మండలాధ్యక్షులు కావచ్చు, మండలానికి చెందిన ముఖ్య నాయకులందరూ, ప్రజాప్రతినిధులందరూ కలిసి మండలంలో పెద్ద ఎత్తున రావాలని చెప్పి ఒక చక్కటి నిర్ణయంతో ఈ గ్రామానికి చెందినటువంటి గ్రామ ఇందిరమ్మ కమిటీ పెద్దలందరి సలహాలతోటి మాజీ ప్రజాప్రతినిధులు గౌరవ ఎంపీటీసీ గణేష్ గారు కావచ్చు, ఉప సర్పంచ్ మల్లేశం గారు కావచ్చు, ఇంకా మిగతా ముఖ్య నాయకులు పెద్దలు చాలామంది ఈ గ్రామానికి చెందినటువంటి ముఖ్య నాయకులు, యువ నాయకత్వం అందరం కలిసి ఈ గ్రామంలో సుమారు నలభై నలభై ఐదు ఇండ్లు రావాలని చెప్పి మేమందరం ఐక్యమత్యతోటి ఇక్కడ ఒక పార్టీ కండు వేసుకున్న ఒక్కరికో లేకపోతే ఇంకొకరికో అనే భేదం లేకుండా, దేవయ్య మావాడ మందివాడ అనే సంబంధం లేకుండా, లచ్చయ్య మావాడ మందివాడ అనే సంబంధం లేకుండా, అటు అటు పోతే గంగిరెద్దులో కావాల్సినటువంటి బీదవారికి, ఇటు పోతే బబ్బులు కావాల్సిన.